ఫ్రెండ్స్, మనం జ్యోతి గ్రామంలోని సిద్ధేశ్వర ఆలయ శివాలయం దగ్గర మనం ఇప్పుడు ఉన్నాము. కడప నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ శివాలయము, సిద్ధవటం నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రస్తుతానికి ఈ శివాలయం మట్టిలో కూరుకుపోయి కూరుకుపోయి ఉండడం వల్ల ఈ శివాలయాన్ని ఎవరు గుర్తించలేకపోయారు. గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ శివాలయం చుట్టుపై చుట్టుపక్కల ఉన్న మట్టిని తవ్వకాల్లో ఈ శివాలయం బయటపడడం జరిగింది. అత్యంత పురాతనమైన శివాలయాల్లో ఇదొకటి, కడప జిల్లాలో ఇదొకటి. తర్వాత ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే నూట ఒక్క శివలింగాలు మనకి ఈ ఆలయ సమీపంలో దర్శనమిస్తాయి. అంతేకాకుండా సిద్ధవటం కోటలోని రాజులు సొరంగ మార్గాన ఈ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత అలాగే సొరంగ మార్గాన్ని నిత్య పూజ కోటను కూడా దర్శించుకొని అక్కడ కూడా పూజలు చేసి తిరిగి సొరంగ మార్గాన్ని కోటలోకి వెళ్ళేవారంట. ఈ ఆలయ ప్రత్యేకత. కానీ ఈ ఆలయం ఇంత చరిత్ర గల ఈ ఆలయము కనీస అభివృద్ధికి నోచుకోపోవడం చాలా ఆశ్చర్యకరమైన విషయము. నేను చెప్పడం కాదు, కానీ ఈ ఆలయాన్ని పూర్తిగా నేను మీకు చూపిస్తాను ఈ వీడియో ద్వారా. మీరు చూసి ఆనందిస్తారని, రాని వారికి ఈ దేవుని చూసి దర్శన భాగ్యం కలిగిస్తానని. శివ ముఖద్వారము, మొదటి ఆలయం, మొదటి శివాలయము. లోపలికి వెళ్తున్నాం. గుడికి రాని వారు, చాలా దూరంగా ఉన్నవారు ఈ వీడియో ద్వారా చూసి శివుణ్ణి దర్శించుకోండి. ఓం నమః శివాయ. ఈ గుడి లోపలికి వెళ్దాము.
ఈ గుడికి రాని వారికి, ఎప్పుడు చూడని వారికి ఈ గుడిని మొత్తం అంతా చూపిస్తాను. దైవాన్ని కూడా చూపిస్తాను. ఇక్కడి నుంచే దర్శించుకోండి.
కట్టుకోండి. టెంకాయ కొట్టురా, నేనే కొట్టాలనా? కొట్టు.
అమ్మవారి దర్శనం పూర్తిగా చేసుకోండి. పూర్తిగా మట్టిలో కూరుకుపోయిన శివాలయాన్ని గత తొమ్మిది సంవత్సరాలుగా బయటికి తీయడం జరిగింది. పూర్తిగా ఇక్కడ మట్టిని తవ్వకాలతో ఈ శివాలయం బయటపడింది. ఈ గుడిలో రెండవ గుడి. రెండవ గుడిలో శివలింగాన్ని చూస్తున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామివారి పాదాలు. పూర్తిగా శిథిలమైపోయిన ఈ శివాలయాన్ని ఏ మాత్రం అభివృద్ధికి నోచుకోవడం లేదు. అది ఎందుకో అర్థం కావడం లేదు. ఆలయ వెనుక భాగం చాలా అద్భుతమైన కట్టడం. అక్కడ కనిపిస్తుంది, దూరంగా కనిపిస్తున్న పెన్నా నది. ఇక్కడి వరకు ప్రవాహం రావడంతో ఇసుకలో కూరుకుపోయిన శివాలయం గత తొమ్మిది సంవత్సరాలుగా బయటపడడం జరిగింది. చూస్తున్నారు కదా, పెన్నా నది చాలా అతి సమీపంలోనే ఉంది, చాలా దగ్గరగా ఉంది. గుడి ఆలయ వెనుక భాగంలో పూర్తిగా శిథిలమైపోయింది, కూలిపోయే స్థాయికి వచ్చింది. ప్రధాన దేవాలయం పూర్తిగా చూపిస్తాను. ఇసుకలో కూరుకుపోయిన దేవాలయం కనుక పూర్తిగా నానిపోయి ఎక్కడిదక్కడ కూలిపోవడము, కుంగిపోవడం జరిగింది. మనకు కోటలాగా ఈ గుడిని అమర్చడం జరిగింది. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మనకు నూట ఒక్క శివలింగాలు దర్శనమిస్తాయి. ఇక్కడ శివలింగం ఉంది, చూసి దర్శించుకోండి. అక్కడ కూడా రెండు శివలింగాలు ఉన్నాయి. అలా తీసుకుంటూ పోతే చాలా కనిపిస్తాయి ఈ గుడి ఆవరణంలో.
ఇక్కడ ఒక శివలింగము, అక్కడ ఒక శివలింగము. ఈ ఆలయ ప్రత్యేకత నూట ఒక్క శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ కూడా ఒక శివలింగం చూడొచ్చు. ఎటువైపు చూసినా శివలింగాలే దర్శనమిస్తున్నాయి ఈ ఆలయంలో. చూడండి, ఈ గుడి యందు కూడా ఒక శివుని మనం దర్శించుకోవచ్చు. ఓం నమ శివాయ. అక్కడ కూడా ఇంకో శివలింగం ఉంది, అక్కడికి కూడా వెళ్దాం. ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా కనిపిస్తాయి మనకు శివలింగాలు. ఈ ఆలయ ప్రత్యేకత. ఇక్కడ కూడా ఒక శివలింగం. నేను ఎక్కడా చూడలేను ఇన్ని శివలింగాలు ఒకే చోట ఉన్న ఈ గుడికి ఏమాత్రం అభివృద్ధికి నోచుకోవడం లేదు. చాలా ఆశ్చర్యకరమైన విషయం. అక్కడ కూడా మరో రెండు శివలింగాలు కనిపిస్తున్నాయి.
ఏం ఎండగా అనేది అనుకోకూడదు, బయటకు వచ్చినాక ఎండ నీడ అనుకోరాదు.
ఇక్కడ ఇంకో గుడి ఉంది, ఇక్కడ కూడా శివలింగం మనకు కనిపిస్తాం. ఇక్కడికి రాని వారు దర్శించుకోవడం చాలా సులభతరం. గోవింద గోవింద. స్వామి వారి పాదాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి, దర్శించుకోండి.
రకరకాలుగా ఉన్న శివలింగాలు. ఇన్ని శివలింగాలు ఉండేది నేను ఎక్కడా చూడలేదు, ఇదే మొదటిసారి. ఎటువైపు చూసినా శివలింగాలు దర్శనమిస్తాయి గుడిలో.
ఇది ఉంది అడ్డంగా.
నువ్వు మధ్యలో పోరా.
ముందు కొంచెం ఇతలకి రా, ఇతలకి రా, నువ్వు ఇతలకి రా.
ఈ శివలింగం చాలా ప్రత్యేకంగా ఉంది. ద్వారంలో ఉన్న వినాయక స్వామి. కార్తీక సోమవారం మూడవ వారం సందర్భంగా అనేక మంది భక్తులతో పూజలు అందుకుంటున్న మహాశివుడిని ఈ వీడియో ద్వారా చూస్తున్నాము. గుడి మొత్తం కనిపిస్తూ ఉంది. మనం ఎటువైపు చూసిన శివలింగాలు ఇక్కడ దర్శనమిస్తాయి. అదే ఈ గుడి ప్రత్యేకత.
ప్రస్తుతం గుడి పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. ఆధీనంలో అయితే ఉంది కానీ నీ అభివృద్ధికి మాత్రం నోచుకోలేదు. ఈ ఆలయ ప్రహారీ గోడలా కనిపిస్తుంది, అదే అనుకుంటాను. ఇక్కడ నుంచి సొరంగ మార్గాలు కూడా నిత్యపూజ కోనకు సొరంగ మార్గాల ద్వారా రాజులు ఇక్కడ పూజలు చేసిన తర్వాత అనంతరము సొరంగ మార్గాల నుంచే ఇక్కడికి నిత్యపూజ కోనకు వెళ్ళి అక్కడ కూడా పూజలు చేసేవారంట. ఈ ఆలయ గోపురం, ఈ శిల్పాల గురించి అయితే ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. నాలుగు గదులు ఉన్నాయి ఈ ఆలయ గోపురం. రెండవ గదికి వెళ్దాం. ఇప్పుడు చేప ఆకారంలో ఉంది.
చేప అది.
రెండవ గది వెళ్ళడానికి అయితే ఆప్షన్ అయితే ఉంది కానీ వెళ్ళడానికి ఆస్కారం ఏమీ లేదు. అత్యంత ప్రాచీనమైన శివాలయం ఆలయ గోపురం. అప్పటి కాలంలో ఇలాగే ఇలా వచ్చి దర్శించుకునేవారేమో, ఇదే మార్గం అనుకుంటాను. కోటలోని రహస్య సొరంగ మార్గం ఇది దాదాపుగా తొంభై కిలోమీటర్ల దూరం వరకు ఉంది. ఇక్కడ పరిపాలించే రాజులు మొదట ఈ సొరంగ మార్గం గుండా జ్యోతి క్షేత్రాన్ని దర్శించుకున్న తర్వాత అలాగే సొరంగ మార్గము తొంభై కిలోమీటర్లు ఉందన్న వల్ల నిత్య పూజ కోన అక్కడ కూడా పూజలు చేసిన తర్వాత అదే సొరంగ మార్గం గుండా వచ్చి ఇక్కడికి ఇక్కడికి చేరుకునేవారంట. ఈ సొరంగ మార్గము పెన్నా నది నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల నీకు క్లియర్ క్లియర్గా చూపించలేకపోతున్నాను.